మా మిసెస్ పేరు అంకిరెడ్డి అనూషారెడ్డి. మా అంకిరెడ్డి అనూషారెడ్డి మాజీ సర్పంచ్. ఇప్పుడు మన భర్తగా నాకు అవకాశం వచ్చింది. నేనే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
5 సంవత్సరాల పాటు కూడా ఈ పేరువంచ గ్రామాన్ని డెవలప్మెంట్ చేశాము. ఈ పేరువంచ గ్రామంలో నీళ్ల కొరత, కరెంటు స్తంభాలు సరిగా లేకపోవటం, వీధి దీపాలు సరిగా లేకపోవటం, పారిశుద్ధ్య లోపాలు ఉండేవి. కానీ సరైన గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా లేకపోయా. ఏ రోడ్లు చూసినా అన్నీ కూడా గుంటలు, మోకాళ్ళ లోతు బురదలు, కనీసం ఆడవాళ్ళు నీళ్లు తెచ్చుకోవడానికి నీళ్లు లేక పంపులు కొట్టుకొని, బోర్లు వెంబటి బిందెలు పెట్టుకొని భుజాలు వాసేదాకా నీళ్లు తెచ్చుకునేవాళ్ళు. ఇట్లాంటిది గ్రామంలో నీళ్ల సమస్య లేకుండా చేశాము. బోరు వీధి దీపాల సమస్య లేకుండా వేసినాం. కరెంటు స్తంభాలు అన్నీ కూడా వేయించుకున్నాము. గ్రామ పంచాయతీ బిల్డింగ్ అంతా కూడా బాగు చేసుకున్నాము. దాని చుట్టూ ప్రహరీ కట్టుకున్నాము. ఈ గ్రామంలో కొన్ని వేల ట్రిప్పులు, 20,000 ట్రిప్పులు గ్రావెల్ తోలి వాగులు వంకలు మొత్తం కూడా రోడ్లుగా మార్చి వాటిని మొత్తం కూడా రోలర్తో దొక్కించి ప్రతి రోడ్డును కూడా సీసీ రోడ్లు మొత్తం 2,50,00,000 రూపాయలతో ఈ పేరువంచ గ్రామంలో సీసీ రోడ్లు పోయడం జరిగింది. 25 లక్షల రూపాయలతో ఎన్టీఆర్ నగర్లో కమిటీ హాల్ కట్టడం జరిగింది. లైబ్రరీ, డంపింగ్ యార్డ్ కట్టుకోవడం జరిగింది. వైకుంఠ ధామం 20 లక్షల రూపాయలతోనే దాని చుట్టూ ఫెన్షను, దాని చుట్టూ మన సోలార్ పెట్టడం కానీ మొత్తం దానంతా కూడా 20 లక్షల రూపాయలతో వైకుంఠ ధామం ఏర్పాటు జరిగింది. స్కూళ్ళల్లో కిచెన్ షెడ్లు కట్టడం జరిగింది. హై స్కూల్లో టాయిలెట్స్ కట్టాను, వాటర్ ట్యాంకులు కట్టాను. చిన్న స్కూల్లో కూడా వాటర్ ట్యాంకులు కట్టాను, వాటర్ పైప్ లైన్ వేసాను. ఈ గ్రామంలో పేరువంచగా మేము ఉన్నప్పుడు 40 డబుల్ బెడ్రూమ్లు జరగడం జరిగింది. వాటికి పైప్ లైన్ అంతా కూడా వేసి వాళ్ళందరికీ కూడా వాటర్ సప్లై చేయడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళకి గ్రావెల్ తోలి రోడ్లన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో 40 ఏళ్లలో జరిగిన చరిత్రని ఒక 5 ఏళ్ల కాలంలో చరిత్ర తిరిగే విధంగా గ్రామం మొత్తం కూడా సీసీ రోడ్లు పోసుకున్నాం. ఒక్క చిన్న చిన్న సందులు ఒక 50-60 లక్షల రూపాయలు మిగిలిపోయినాయి తప్ప వేరే ఏదీ లేదు. ఎటు చూసినా కూడా మోకాళ్ళతో బురదతోనే స్కూల్ బస్సులు గ్రామంలోకి రాని పరిస్థితులలో ఉండే బస్సులు దిగబడితే పిల్లలు బస్సులు డొల్లిపోతుంటే ట్రాక్టర్ పెట్టి లాగటం, తల్లులు ఏంటి ఈ ఊరికి ఏమొచ్చింది, ఈ ఊరు ఎప్పుడు బాగుపడిద్ది అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఏడుపులు రాగాలతో ఉంటుంటే లేదమ్మా కొద్ది రోజులు ఉపయోగ చేయండి అని చెప్పేసి అని నెక్స్ట్ సర్పంచ్ గారు నన్ను మా మిస్సెస్ని గెలిపించిన తర్వాత ఆ రోడ్లన్నీ కూడా పోసి జనానికి ఇలా ఆదర్శంగా ఈ గ్రామం పేరువంచ గ్రామం అంటే 50 ఊళ్ళు, చుట్టుపక్కల ఊళ్ళు మన ఊళ్ళు ఆశ్చర్యపడే విధంగా వాము పేరువంచనే ఒక్క 5 సంవత్సరాల్లో ఇంత ఎలా జరిగిందని చెప్పేసి ఆశ్చర్యపోయే విధంగా నిధులు తీసుకొచ్చి నేను పేరువంచలో చేయడం జరిగింది. ఇంత 200 మందికి పెన్షన్లు ఇప్పించుకోవడం జరిగింది. అట్లాగనే ఇవి కాకుండా కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎంతోమందికి దగ్గరుండి హాస్పిటల్లోకి వెళ్ళిపోయినప్పుడు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకొని ఇళ్ళకి వస్తే వాళ్ళకి 2 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయలు, 50,000, 70,000 దగ్గరుండి కూడా చాలామందికి వందల సంఖ్యలో అవి కూడా ఇప్పించడం జరిగింది. జనవరి వచ్చినా ఉగాది వచ్చినా ఒక బిడ్డలాగా ఊరందరికీ ఇంటింటికి పోయి నేను దండం పెట్టి వాళ్ళకు పొద్దున్న స్వీట్ బాక్సులు ఇవ్వడం జరిగింది. కరోనా కష్టకాలంలో నిధులు లేకపోయినా, గ్రామానికి సరైన విధానం లేకపోయినా మా ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య గారి సహాయంతో ఈ గ్రామాన్ని ఎంతో విధంగా డాక్టర్ల సహాయంతో ప్రతి ఇంటికి వెళ్ళి వ్యాక్సినేషన్ వేయటం కానీ, గ్రామ పంచాయతీ పిలిపించడం కానీ ఉన్న వాళ్ళని లోన్ నుంచి వాళ్ళని కంట్రోల్లో చేసే విధానంలో ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసిన 10 లక్షల రూపాయల ట్రాక్టర్ కొని ఈ గ్రామంలో ఏ చిన్న కార్యక్రమం జరిగినా శుభకార్యాలకు కానీ అశుభ కానీ మంచి కార్యక్రమం ఏ కార్యక్రమమైనా వాటర్ ట్యాంక్ నింపి వాళ్ళ ఇంటి ముందర ట్యాంక్తో నింపి పెట్టడం జరిగింది. నేను చేసిన అభివృద్ధి అంతా ఇంత కాదు, అది ప్రజలను అడిగి మీరు కూడా మళ్ళీ ఒకసారి తెలుసుకోండి. ఈ పేరువంచ గ్రామాన్ని ఇంత అభివృద్ధి చేసినందుకు తప్పనిసరిగా మరొకసారి నాకు వాళ్ళ భర్తగా అంకిరెడ్డి వెంకటరెడ్డిగా నాకు ఒక అవకాశం వచ్చింది. మళ్ళీ ప్రజలు నేను చేసిన అభివృద్ధే నన్ను గెలిపించిందని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరిగింది. నేను కులమతాలకు అతీతంగా అన్ని వర్గాలతో, నా పేరు అంకిరెడ్డి వెంకటరెడ్డి, మా గ్రామంలో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, అన్ని కులాలు ఉన్నారు, అందరినీ కలుపుకొని పోయి అన్ని విధాలు కూడా ఈ గ్రామాన్ని నేను డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇది నోటి మాటలు కాదు. మీరు కెమెరా ఎక్కడ ఏ గ్రామం ఏ బజారుకి పోయినా కూడా ప్రజలు ఎవరిని అడిగినా కూడా ఎన్ని రోడ్లు పోసినో ఈ గ్రామం ఎంత డెవలప్మెంట్ చేసినో మీకు అందరికి కూడా తెలిసిద్ది. మీరందరూ అదంతా దృష్టిలో పెట్టుకొని నేను 12 మంది వార్డు నెంబర్లు పెట్టాను, సర్పంచ్గా పోటీ చేసి ఉన్నాను. మీరందరూ కూడా మా 12 మంది వార్డు నెంబర్లని సర్పంచ్గా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మళ్ళీ రాబోయే రోజుల్లో ఏ ఇంటికి వెళ్ళినా కూడా కొద్ది కోతుల సమస్య అనేది ఇప్పుడు బాగా ఊళ్ళో ఉండటం జరిగింది. ఈ కోతులను కూడా పంపించి పర్మిషన్ తీసుకొని భద్రాచలం అడవుల్లోకి పంపించే కార్యక్రమం వెంటనే చేపడతారు. 2 నెలల్లోనే సర్పంచ్ అయిన తర్వాత మళ్ళీ 2 నెలల్లోనే తీసుకొచ్చి పంపించేసి మీకు అందరికీ కోతులు బెడద లేకుండా పంట నష్టం జరగకుండా మనుషులు చాలామందిని 60-70 మందిని కలిసి అలాంటి సమస్యలు లేకుండా నేను చేసుకుంటానని చెప్పేసి కూడా ప్రజలకు మరొకసారి మాట ఇస్తున్నా. నీళ్లు కొరత అయినా, లైట్లైనా, పారిశుద్ధ్యమైనా, ఏ విధానమైనా కూడా ఎట్లాంటి సమస్య లేకుండా గ్రామంలో చూసుకునే బాధ్యత మీరు 5 సంవత్సరాల కంటే ఇంకా భిన్నంగా ఈ గ్రామాన్ని చూసుకుంటానని చెప్పేసి మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటా ఉన్నా. ప్రజలందరూ అభివృద్ధి వైపే ఉన్నారని మీరందరూ నాకే ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపు.
పేరువంచ గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. పేరువంచ గ్రామానికి మన ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారు చాలా అభివృద్ధి చేశారు. అధికారంలో ఉండడం వల్ల ఇప్పుడు వల్ల మనకి 60 లక్షల సీసీ రోడ్లు శాంక్షన్ చేశారు. 7 కోట్లు అయిన మన పేరువంచ టు కుప్పెనగుంట రోడ్డు ఒకటి శాంక్షన్ అయింది. అదేవిధంగా మనకి ఇంకా 30 లక్షల సీసీ రోడ్లు తయారై ఉన్నాయి. అవి కూడా మనకు శాంక్షన్ అయి ఉన్నాయి. అట్టే కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి పేరువంచని ఇంకా అభివృద్ధి పదంలో నడిపిస్తానని, పేరువంచకి ఇంకా డ్రైనేజ్ సమస్య కానీ కోతులు నేను గెలిచిన మరుసటి రోజు నుంచే కోతులను కూడా మొత్తం పేరువంచలో నిర్మూలిస్తానని, మన పేరువంచ గ్రామానికి కళ్యాణ మండపం లేవల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అది నేను ఆల్రెడీ ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. ఆ కళ్యాణ మండపం కూడా శాంక్షన్ చేస్తా. వాటర్ ప్లాంట్ ఒకటి అడిగినాం, వాటర్ ప్లాంట్ కూడా ఇస్తున్నారు. పేరువంచని సస్యశ్యామలం చేత అధికార పార్టీనే గెలిపించుకోవాలి మనందరం కలిసి. కావున ప్రజలందరూ ఇంకా కొన్ని డొంకలు సీసీ రోడ్లు మిగిలి ఉన్నాయి. అవి కూడా నేను గెలిచిన వెంటనే ఎమ్మెల్యే గారి మేడంతో కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో కానీ మాట్లాడి ఈ పేరువంచని ఆర్థిక పదంలో మనకి రెండో టర్మ్లో ఇందిరమ్మ కాలనీ రేపు ఏప్రిల్ నుంచి ఇస్తున్నారు. పోయినసారి 30 ఇచ్చారు, ఈసారి 60-70 తెచ్చి పేరువంచలో ఒక్కలకు కూడా కాలనీ లేదని ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఇది పేరువంచ ప్రజలకి నేను సౌహృదంగా విన్నవించుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై మట్టా.
నా పేరు కృప, కీసర మధుసూదన్ రెడ్డి గారి భార్యని. మా సారు ప్రెసిడెంట్గా నిలబడ్డారు. పేరువంచ గ్రామానికి అందరికీ నా నమస్కారాలు. ఈ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి. పైన గవర్నమెంట్ మనది ఉన్నది, మాకు ఏ పని కావాలన్నా మేము చేసి పెట్టే బాధ్యత మాది. ఇంతవరకు ఎన్నో మంచి పనులు జరిగాయి. నెల నెల కరెంటు బిల్లులు వస్తున్నాయి, ఉచిత బస్సు వచ్చింది, సన్న బియ్యం వచ్చినాయి, రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది, రుణమాఫీ వచ్చింది, ఇంకా డ్వాక్రా మహిళలకు రూపాయి పావులా వడ్డీలు వచ్చినాయి, 60 లక్షల రోడ్లు వచ్చినాయి మన ఊరికి. ఇంకా 7 కోట్ల రోడ్డు కూడా శాంక్షన్ అయి ఉన్నది. ఇప్పుడు ఇంకా 30 లక్షల రోడ్డు మట్టా దయానంద గారు, రాగమయి గారు మనకు రోడ్డు ఇచ్చారు. ఇంకా ముందు ముందు మనకి ఇది గెలిపించుకుంటే ముందు ముందు ఎన్ని కార్యక్రమాలు చేసుకుందాము. ఈ పైన ప్రభుత్వం ఉంది కాబట్టి వేరే వాళ్లకు పైసలకు దేనికి ఆశపడకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి మమ్మల్ని ఒక్కసారి దీవించమని పేరువంచ గ్రామ ప్రజల్ని ప్రార్థిస్తున్నాను. ఇంటింటికి ఇందిరమ్మ చీరలు కూడా ఇంతకుముందు లాగా కాదు, ఇంత కొంచెం మంచి క్వాలిటీలోనే చీరలు రేవంత్ రెడ్డి అన్న మంచిగా ఇచ్చాడు. మంచి పనులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడే కాదు, ఇంకా 5 సంవత్సరాలు కూడా రాజ్యం ఏలనున్నది. మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి మళ్ళీ రేవంత్ అన్నే వస్తాడు. మీరు ఒక్కసారి మమ్మల్ని దయచేసి చూసి ఒక ఓటు వేయగలరని ప్రార్థిస్తున్నాను.
మనమందరము కలిసి ఈ కాంగ్రెస్కే ఓటు వేయాలని పేరువంచ గ్రామం ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి ఈ ఒక్కసారి ప్రెసిడెంట్ గారికి మనము మధుసూదన్ రెడ్డి గారు హస్తం గుర్తు తరపున మన కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడుతున్నారు కాబట్టి దయచేసి ఈ ఒక్కసారి మధుసూదన్ రెడ్డి గారిని గెలిపించాలని పేరువంచ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి ఇది మర్చిపోవద్దు, దయచేసి దయచేసి మర్చిపోవద్దు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. అండ్ దయచేసి పేరువంచ గ్రామ ప్రజలకు మేము చెప్పబోయేది ఏమనగా, పేరువంచలో మధుసూదన్ రెడ్డి గారు, కృపా గారు మన పార్టీ అభ్యర్థిగా బలపరిచినారు కాబట్టి మనమందరము కలిసి ఈ కాంగ్రెస్కే ఓటు వేయాలని పేరువంచ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము.
బలపరిచినారు.
దయచేసి ఈ ఒక్కసారి ప్రెసిడెంట్ గారికి మనము మధుసూదన్ రెడ్డి గారు హస్తం గుర్తు తరపున మన కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడుతున్నారు కాబట్టి దయచేసి ఈ ఒక్కసారి మధుసూదన్ రెడ్డి గారిని గెలిపించాలని పేరువంచ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి ఇది మర్చిపోవద్దు, దయచేసి దయచేసి మర్చిపోవద్దు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
దయచేసి పేరువంచ గ్రామ ప్రజలకు మేము చెప్పబోయేది ఏమనగా, పేరువంచలో మధుసూదన్ రెడ్డి గారు, కృపా గారు మన పార్టీ అభ్యర్థిగా బలపరిచినారు కాబట్టి మనమందరము కలిసి ఈ కాంగ్రెస్కే ఓటు వేయాలని పేరువంచ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి ఈ ఒక్కసారి ప్రెసిడెంట్ గారికి మనము మధుసూదన్ రెడ్డి గారు హస్తం గుర్తు తరపున మన కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడుతున్నారు కాబట్టి దయచేసి ఈ ఒక్కసారి మధుసూదన్ రెడ్డి గారిని గెలిపించాలని పేరువంచ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి ఇది మర్చిపోవద్దు, దయచేసి దయచేసి మర్చిపోవద్దు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఓటేయండి. కాంగ్రెస్ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను, నా ప్యానెల్ వార్డు సభ్యులందరినీ అధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మీ అందరూ కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ముందుగా పేరువంచ సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో మా ఎలక్షన్స్ అప్పుడు ఒక మహిళనైనా సరే మీరందరూ నన్ను నమ్మి మంచి మెజార్టీ మన ఊరి నుంచి ఇచ్చారు. అది గుర్తుంచుకొని నేను మీకు అడిగినవన్నీ చేసి పెడుతూనే వస్తున్నా. ఇప్పటిదాకా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలతో పాటు మనం స్వయంగా ఎమ్మెల్యే నిధుల నుంచి శాంక్షన్ చేయించి ఇప్పటి వరకు మనకి పేరువంచకి 10 కోట్ల 63 లక్షలు ఈ 2 సంవత్సరాల కాలంలోనే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన మధు గారు చెప్పినట్టు మరి చెక్ డ్యాము 2 కోట్ల 15 లక్షలకి చేయడం జరిగింది. అలాగే పేరువంచ నుంచి కుప్పెనకుంట్ల బీటీ రోడ్డు అది 7 కోట్ల రూపాయలతోటి శాంక్షన్ చేయించడం జరిగింది. అది పనులు కూడా స్టార్ట్ అవుతా ఉన్నాయి. అలాగే సీసీ రోడ్లు కూడా ఇప్పటి వరకు మనము 54 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకా మొన్న వచ్చిన నిధుల్లో ప్రకాష్ ఉంటే వాళ్ళకి సంవత్సరానికి 12,000 రూపాయలు చొప్పున వాళ్ళకి ఉచిత బీమా అదే ఇందిరమ్మ పథకం ఇవ్వడం జరిగింది. ఇలా చాలా మందికి వచ్చింది. కొంతమంది 20 రోజులు కూడా వెళ్ళనందుకు వాళ్ళకి రాలేదు. ఈసారి వాళ్ళందరికీ కూడా కొత్త జాబ్ కార్డ్స్ ఇచ్చి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతా ఉంది ఉపాధి హామీ కూలీలకు. ఇవే కాకుండా అలాగే ఇక ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వస్తే మనం మొదటి విడతలోనే మన ఊరికి 30 ఇళ్ళు ఇచ్చాం. కంప్లీట్ గా 5 లక్షల రూపాయలు మీ అకౌంట్ లోకే పడతా ఉన్నాయి విడతల వారీగా. అవునా కాదా? గతంలో ఎక్కడైనా దేశంలో ఎక్కడా లేదు ఈ పథకం. అలా 5 లక్షలు ఇచ్చాము. 5 లక్షల రూపాయలతోటి ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈ మొదటి విడత వాళ్ళందరూ కట్టుకోవడం పూర్తి అవ్వగానే రెండో విడత, మూడో విడత అట్లా వస్తాయి. మొదటి విడతలో స్థలం ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. రెండో విడత నుంచి స్థలం లేని వాళ్ళకి గవర్నమెంటే స్థలం ఇచ్చి స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి కూడా డబ్బులు ఇస్తారు. అట్లా ఇంకా మనకు 3 విడతలు వచ్చేవి ఉన్నాయి. అంటే దాదాపు మన ఊళ్ళల్లో ఇల్లు లేని వాళ్ళంటూ ఉండరు. కనుక ఇలాంటి పథకాలన్నీ కూడా ఇలాంటి పథకాలన్నీ కూడా చేసేది కాంగ్రెసే, ఇచ్చేది కూడా కాంగ్రెసే. ఆ రోజు ఏదైతే చెప్పామో మేము ఎలక్షన్స్ అప్పుడు వచ్చేది కాంగ్రెస్, ఇచ్చేది కాంగ్రెస్ అని ఏ విధంగా చెప్పామో అదే విధంగా ఇప్పుడు అవన్నీ నెరవేరుస్తూ వస్తున్నాం. అంతేకాకుండా అలాగే
పేరువంచ గ్రామంలో ఎన్నికల సంగ్రామంలో మొట్టమొదటిసారిగా మన పేరువంచ గ్రామం నుంచే ఈరోజు మన ఏదైతే ఎలక్షన్ ప్రచారం ప్రారంభించడం జరిగిందో, ముఖ్యంగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి మన మధుసూదన్ రెడ్డి గారిని అందరికి కూడా తెలియజేస్తున్నాను. యువకుడు, ఉత్సాహవంతుడు, ప్రజల్లో ఉండే నిత్య మనిషి. ఎవరైతే మనకి చేస్తారో, ఎవరైతే అభివృద్ధిలో పాలు పంచుకుంటారో వాళ్ళకి మీరు ఓటేసి గెలిపించాలి. ముఖ్యంగా ఈ పేరువంచ గ్రామంలో మనం గెలిచిన తర్వాత 1 ఇయర్ వరకు కూడా మనం ఏం చేయలేకపోయే పనులు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒక సర్పంచ్ లేకపోవటం వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డా మనందరికీ తెలిసిందే. అలాంటి ఇబ్బందులు రాకుండా మన కాంగ్రెస్ అభ్యర్థి కనుక ఇక్కడ ఉన్నట్టయితే మీకు ఇల్లు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, రేషన్ కార్డులు కావాలన్నా, ఒక రోడ్డు కావాలన్నా సరే అది మీ సర్పంచ్ ద్వారా అయింది, అది మా ద్వారా అయింది. మీరు వేరే వాళ్ళు గెలిపించినట్టయితే మీ ఊరికి ఒక ఇల్లు కూడా ఇవ్వలేము, ఒక పెన్షన్ రాదు, ఒక రోడ్డు రాదు. కాబట్టి గ్రామ అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పాలనలో ఇక్కడున్న మధుసూదన్ రెడ్డి గారిని మీరు అందరూ కూడా గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉందని తెలియజేస్తాను. ఈ గ్రామానికి మనం ఎన్నికైన తర్వాత ఫస్ట్ విడతకు 60 లక్షలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మొన్న 50 లక్షలు మీకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు ఎప్పుడు ఎదురు పేరువంచ నుంచి కుప్పినగుంట్లో దాదాపు 7 కోట్లతో ఉన్న మట్టి రోడ్లు ఈ రోజు తారు రోడ్లు చేస్తున్నారు రైతుల కోసం. 7 కోట్లు అంటే మామూలు కాదు. అలాగే మీకు రాబోయే కాలంలో ఐఐటి కాలేజీ కూడా మన పేరువంచ బస్సు రావడం జరుగుతుంది. కాబట్టి విద్యులైన మీరు వేరే సర్పంచ్ని గెలిపిస్తే ఎలా ఉంటుంది, మన సర్పంచ్ని గెలిపిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. అధికారంలో ఉన్న సర్పంచ్ని గెలిపిస్తేనే మనం ఏదైనా చేయగలం. ఈ నెక్స్ట్ విడతలో మన పేరువంచ గ్రామానికి దాదాపు 40 నుంచి 50 ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ 3 సంవత్సరాలలో దాదాపు 100 ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరి మాటలు నమ్మకుండా ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నాను సర్పంచ్ అభ్యర్థులకి, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక ఇల్లు మీరు ఇక్కడ తీసుకురాగలరా? ఒక రోడ్డు వేయగలరా? ఎమ్మెల్యే గారు సపోర్ట్ లేకుండా మీరు చేస్తానంటే ఈ రోజే పోటీలోంచి తప్పుకోవడానికి సిద్ధంగా మా క్యాండిడేట్ ఉన్నాడు తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే నిలబెడతదో ఆ అభ్యర్థి మీద ఓటేసి అత్యధిక మేరకు గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.